DeepSeek చైనాలో ప్రారంభమైన DeepSeek AI రెండు వేల ఇరవై ఐదులో టెక్ వరల్డ్ ను ఎలా మార్చబోతోంది? Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఇంటర్నెట్ ప్రపంచాన్ని షేక్ చేస్తున్న ఓ కొత్త టెక్నాలజీ గురించి విన్నారా? ఒక చిన్న చైనా స్టార్టప్ అగ్రదేశాల టెక్ దిగ్గజాలను భయపెడుతుందంటే నమ్మగలరా? ఓపెన్ ఏఐ చాట్ జీపీటీకి దీటైన కొత్త ఏఐ, దీని పేరు డీప్సీక్. తక్కువ ఖర్చుతో అత్యధిక సామర్థ్యం, గూగుల్, మైక్రోసాఫ్ట్ కుదేలు, సిలికాన్ వ్యాలీ షాక్, టెక్ ఇండస్ట్రీలో సరికొత్త ప్రకంపనలు. ఈ ఏఐ భవిష్యత్తును ఎలా మార్చబోతుంది? అమెరికాకు ఇది ముప్పా, అవకాశమా? ఈ వీడియోలో మనం డీప్సీక్ అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, చాట్ జీపీటీ కంటే మెరుగైనదా, టెక్ పరిశ్రమపై దీని ప్రభావం ఏంటి అన్న అన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. చైనాకు చెందిన డీప్సీక్ అనే స్టార్టప్ సంస్థ సంచలనం సృష్టించింది. తక్కువ ఖర్చు, హై ఎఫిషియన్సీ ఏఐ మోడల్ని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది. ఈ ఏఐ అసిస్టెంట్ ఇప్పుడు చాట్ జీపీటీని అధిగమించి అమెరికాలోని యాపిల్ యాప్ స్టోర్లో టాప్లో నిలిచింది. ఇప్పుడు డీప్సీక్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. చైనాకు చెందిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ డీప్సీక్ అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ ఏఐ మోడల్ను రూపొందించి ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది. దీనిని చూసి ఇప్పుడు ప్రపంచ దేశాల్లోని లీడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీలు హడలెత్తిపోతున్నాయి. మరీ ముఖ్యంగా అమెరికా సిలికాన్ వ్యాలీలోని దిగ్గజ టెక్ కంపెనీల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. అమెరికా టెక్ ఇండెక్స్ కుప్పకూలింది. అసలేంటి DeepSeek? Artificial intelligence quantitative finance లో స్పెషలైజేషన్ చేసిన ఇంజనీర్, ఎంటర్ప్రెన్యూర్ లియాంగ్ వెన్షెంగ్ రెండు వేల ఇరవై మూడులో ఈ డిఏసికోని స్థాపించారు. డీప్సీక్ సృష్టించడానికి ముందు ఆయన ఆర్థిక డేటాను విశ్లేషించడానికి ఏఐని ఉపయోగించి హెడ్జ్ ఫండ్ కు నాయకత్వం వహించారు. ఇప్పుడు లియాంగ్ బృందంలో అగ్రశ్రేణి చైనా విశ్వవిద్యాలయాలకు చెందిన గ్రాడ్యుయేట్లు ఉన్నారు. ఈ కంపెనీ ఓపెన్ సోర్స్ ఏఐ మోడల్ని డెవలప్ చేసింది. వాటిని ప్రపంచ వ్యాప్తంగా ఉన్న డెవలపర్స్ కి ఇచ్చింది. వారు తమ టెక్నాలజీని మెరుగుపరుచుకునేందుకు డీప్సీక్ ఆర్ని వాడుకుంటున్నారు. డీప్సీక్ సంచలనంగా మారడంతో దానిని ఇప్పుడు ఓపెన్ ఏఐకి చెందిన చాట్ జీపీటీతో పాటు ఇతర ఏఐ మోడల్స్ తో పోలుస్తున్నారు. ప్రాంప్ట్ కి సమాధానం ఇచ్చే ముందు రీజనింగ్ కూడా ఇస్తుండడం ఇతర మోడల్స్ కి డీప్సీక్ are one కి మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం. సక్సెస్ఫుల్ ఓపెన్ ఏఐ టెక్నాలజీతో ఇది సమానంగా పనిచేస్తుందని సంస్థ చెప్తుంది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, మోస్ట్ సక్సెస్ఫుల్ ఏఐ మోడల్స్ ని రన్ చేసేందుకు సంస్థలు బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తుంటే వాటిలో సగం కూడా ఖర్చు చేయకుండానే ఏఐ మోడల్స్ ని తీసుకొచ్చింది డీప్సీక్. అంతేకాదు, ప్రత్యర్థి మోడల్స్ తో పోలిస్తే తన ఆర్ఈఐ, మ్యాథ్స్, జీకే, క్వశ్చన్ అండ్ ఆన్సర్ పర్ఫార్మెన్స్ లో చాలా బెటర్ అని డీప్సీక్ చెబుతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఈ డీప్సీక్ కి డౌన్లోడ్స్ వెలువెత్తాయి. ముఖ్యంగా అమెరికాలో యాపిల్ యాప్ స్టోర్స్ లో చాట్ జీపీటీని వెనక్కి నెట్టి ఈ డీప్సీక్ are one top లో నిలిచింది. డౌన్లోడ్స్ తాకిడిని తట్టుకోలేక యాప్ క్రాష్ కూడా అయ్యింది. దానిని టీం పునరుద్ధరించింది. ఆ వెంటనే DeepSeek AI అసిస్టెంట్స్ పై సైబర్ దాడి జరిగింది. ఈ విషయాన్ని చైనా సంస్థ స్వయంగా ప్రకటించింది. ఫలితంగా రిజిస్ట్రేషన్ ని తాత్కాలికంగా లిమిట్ చేస్తున్నట్లు డీప్సీక్ వెల్లడించింది. సాంకేతిక ఆధిపత్య రేసులో చైనా ముందుకు వెళ్లకుండా నిరోధించడానికి జీపీయూ సెమీకండక్టర్ల వంటి హై ఎండ్ టెక్నాలజీలను చైనాకు ఎగుమతి చేయడాన్ని అమెరికా నిషేధించింది. కానీ ఇవేవీ చైనాపై ప్రభావితం చూపలేదని డీప్సీక్ సక్సెస్తో స్పష్టమవుతోంది. ఎన్ని ఆంక్షలు ఉన్నా China AI ఇంజనీర్లు తమ వంతు కృషి చేసి తక్కువ ఖర్చుతో కూడిన ఏఐ మోడల్స్ ని రూపొందించడంలో విజయం సాధించారు. మెటా, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ సంస్థలు ఏఐ కోసం భారీ మొత్తంలో ఖర్చు చేస్తున్నాయి. తక్కువ ఖర్చుతో ఇప్పుడు డీప్సీక్ వస్తుండడంతో మీరెందుకు ఇలా చేయలేకపోతున్నారు అని ప్రశ్నలు ఉత్పన్నమయ్యే అవకాశం లేకపోలేదు. ఫలితంగా ఆయా కంపెనీలు కూడా ఖర్చులను తగ్గించుకునేందుకు ప్రయత్నించాల్సి వస్తుంది. ఏఐపై భారీ ఆశలు పెట్టుకున్న టెక్ కంపెనీలకు డీప్సీక్ షాక్ ఇవ్వడంతో అమెరికా నాస్డాక్ మూడు శాతం పతనమైంది. మరీ ముఖ్యంగా ఎన్విడియా సంస్థ షేర్లు పదిహేడు శాతం పతనమయ్యాయి. ఈ కంపెనీ ఒక్క ట్రేడింగ్ సెషన్లో దాదాపు ఆరు వందల బిలియన్ డాలర్లను కోల్పోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం భారీ డేటా, భారీ టెక్ కావాల్సి వస్తుందని ఇప్పటి వరకు అంచనాలు ఉన్నాయి. వాటిని తయారు చేసే దిగ్గజ కంపెనీల్లో ఎన్విడియా ఒకటి. ఏఐ కారణంగా ఎన్విడియా చిప్లకు భారీగా డిమాండ్ పెరిగింది. అందుకు తగ్గట్టుగానే గతంలో ఈ స్టాక్ భారీగా పెరిగింది కూడా. కానీ ఇప్పుడు పెద్దగా డేటా, టెక్, స్టోరేజ్ అవసరం లేకుండానే ఏఐ మోడల్స్ ని తయారు చేయడంతో ఎన్విడియాపై ఉన్న అంచనాలు తారుమారయ్యాయి. అందుకే ఈ స్టాక్ పదిహేడు శాతం మేర పడింది. డీప్సీక్ కి ఉన్న పెద్ద లోపం అదొక చైనా కంపెనీ కావడం. భద్రతా విషయంలో చైనా యాప్స్ పై ఎప్పుడూ అనుమానాలు ఉంటూనే ఉంటాయి. అంతేకాదు, డీప్సీక్ ఇతర చైనీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ మాదిరిగానే చైనాలో సున్నితమైన అంశాలపై స్వీయ సెన్సార్షిప్ ని ప్రదర్శిస్తుంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తియానన్మెన్ స్క్వేర్ నిరసనలు లేదా తైవాన్పై చైనా దురాక్రమణ వంటి సంఘటనల గురించి ప్రశ్నలను పరిష్కరించకుండా తప్పించుకుంటుంది. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పైన వ్యాఖ్యానించడానికి కూడా ఈ ఏఐ నిరాకరించింది. ఇప్పుడు ఇంటర్నెట్లో హాట్ టాపిక్ ఏంటంటే ChatGPT vs DeepSeek. ఇవి రెండు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ చాట్ బాక్స్ మనం ప్రశ్నిస్తే సమాధానం చెప్తాయి. కానీ ఈ రెండిటిలో ఏది బెటర్, ఏది వినియోగదారులకు మంచిది? ఇప్పుడు వీటి మధ్య ఉన్న తేడాలను అర్థం చేసుకుందాం. ChatGPT open AI America company తయారు చేసింది. DeepSeek DeepSeek AI China company తయారు చేసింది. చాట్ జీపీటీ భాష, క్రియేటివ్ కంటెంట్, మానవ మాదిరి సమాధానాలు ఇస్తుంది. డీప్సీక్ గణిత శాస్త్రం, లాజిక్, డేటా అనాలిసిస్ చేయడంలో స్పెషల్. ఫాస్ట్ మరియు కాస్ట్ గురించి ఆలోచిస్తే చాట్ జీపీటీ అధిక ఖర్చుతో తయారవుతుంది, కానీ సమాధానాలు కాస్త నెమ్మదిగా వస్తాయి. డీప్సీక్ తక్కువ ఖర్చుతో పనిచేస్తుంది, వేగంగా సమాధానాలు ఇస్తుంది. చాట్ జీపీటీ కథలు, వ్యాసాలు, తాత్కాలిక సమాధానాల కోసం ఉత్తమం. డీప్సీక్ మేధస్సు, అవసరమైన ప్రశ్నలు, లాజికల్ టాస్కులు, గణిత సంబంధిత ప్రశ్నలకు బెస్ట్. చాట్ జీపీటీ ప్రపంచవ్యాప్తంగా వినియోగించగలరు, ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది. డీప్సీక్ చైనా సెన్సార్ నిబంధనలకు లోబడి ఉంటుంది, కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వదు. చాట్ జీపీటీ భద్రత బాగుంటుంది, కానీ కొన్ని డేటా లీక్ సమస్యలు ఉంటాయి. డీప్సీక్ చైనా కంపెనీ కావడంతో భద్రతపై అనుమానాలు ఉన్నాయి. ఓవరాల్ గా చెప్పాలంటే మీరు సులభంగా మాట్లాడే ఏఐ కావాలంటే చాట్ జీపీటీ, మీకు గణిత శాస్త్రం, లాజిక్ బలమైన ఏఐ కావాలంటే డీప్సీక్. మీరు దేనిని ఎంచుకుంటారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. ఒక చిన్న సందేహం రావచ్చు, ఏదైనా ఒక ఏఐ టూల్నే వాడాలా, రెండు వాడాలా అని. మీ స్కిల్ను పెంచుకోవాలంటే, నిపుణులుగా ఎదగాలంటే సరైన టూల్ ఎంచుకోవడం కేవలం ఆప్షన్ కాదు, అది ఒక అవసరం. చాట్ జీపీటీ సృజనాత్మకత, భాషా పరిజ్ఞానం, కథనాలు, భావ వ్యక్తీకరణకు అద్భుతమైన మోడల్. డీప్సీక్ లాజికల్ ఆలోచనలు, గణిత పరిజ్ఞానం, ఖచ్చితమైన సమాధానాలు, ప్రోగ్రామింగ్ ప్రశ్నలకు బెస్ట్. ఈ రెండు ఏఐ టూల్స్ మన మస్తిష్కానికి రెండు వైపులా పనిచేసే బ్రెయిన్ లాగా, ఒకటి ఆలోచనల కోసం, మరొకటి ఖచ్చితమైన పరిష్కారాల కోసం. కానీ చివరికి ఏ టూల్ వాడితే ఫలితం వస్తుందో, ఏది నిజంగా మన ప్రయోజనానికి ఉపయోగపడుతుందో అదే అసలు ప్రశ్న. కాబట్టి టూల్స్ మీద ఆధారపడొద్దు, వాటిని మన బుద్ధితో ఉపయోగించుకోండి. మీ అభిప్రాయం ఏమిటి? మీకు ఏఐ టూల్స్ లో ఏది బాగా నచ్చింది అని కామెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.